ఓకే, మనము పోయిన సంవత్సరం కూడా వేమారెడ్డి గారి
పద్యం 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 పాడమను.
ఇప్పుడు అది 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 కాదులే, అది కాదు,
జయంతి జరుపుకున్నాము.
పద్యం పద్యం పాడమంటున్నా.
పద్యం పాడు.
వేమన పద్యాలు.
దాంతోపాటు
ప్రస్తుతం ఎన్నో జయంతి.
వేమన గారు మనకు కలియుగంలో వీరబ్రహ్మేంద్ర వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఏ విధంగా అయితే భవిష్యత్తు చెప్పారో అలాగే మనకు వేమన గారు కూడా భవిష్యత్తు ఒక కాలజ్ఞానం మాదిరిగా మనకు చెప్పారు.
ఆ ఫ్యాన్.
ఆయన చెప్పినటువంటి పద్యాలు నిజాలు, కొంచెం నిష్ఠూరం అనిపించిన అవి నిజాలు. ఎందుకంటే అవి భవిష్యత్తు జరుగుతున్నాయి, అవి యథార్థాలు. అందులో మనం మచ్చుకు కొన్ని ఒకటి రెండు పద్యాలు మాత్రం చెప్పుకుంటాం. ఆయన చెప్పినటువంటి వాటిల్లో నిజాలు ఏంటంటే జీవిత నిజాలు, జీవిత సత్యాలు. చెప్పులోని రావి చెవిలోని జోరీగ కంటిలోని నలుసు కాలి ముళ్ళు, ఇంటిలోని పోరు ఇంతింత కాదయా విశ్వదాభిరామ వినురవేమా. అంటే ఆయన చెప్పినటువంటిది ఏంటంటే, కంట్లో నలుసు పడిందంటే ఆ నలుసు తీసేదాకా అది ఉతుకుంటూనే ఉంటుంది, అది సమస్యగానే ఉంటుంది. చెప్పులో చెప్పుతో నడుస్తున్నప్పుడు, చెప్పులు తొడుక్కొని నడుస్తున్నప్పుడు ఒక రాయి పడిందంటే ఆ రాయి తీసేసేదాకా అది ఒత్తుకుంటూనే ఉంటుంది. అదేవిధంగా మన ఇంటిలో పోరు, ఇంట్లో ఉన్నటువంటి ఒక రకమైనటువంటి గొడవ అనుకోండి, లేకుంటే ఇంకోటి ఏమన్నా కానీ ఇంట్లో సమస్య, ఇంట్లో ఏర్పడినటువంటి సమస్య వీటికంటే ఇంకా గొప్పది, పెద్దది. కాబట్టి ఇంట్లో సమస్య రాకుండా చూసుకోవాలి అనేది ఆయన చెప్పినటువంటి నీతి. కాబట్టి ఏదైనా ముందు దాన్ని పూర్తిగా తీసేసుకుంటే కానీ ఆ సమస్య పోదు అని ఆయన చెప్పినటువంటి గొప్ప నీతి. ఇది నిజము, ఇది యథార్థము, ఇది మనం అనుభవిస్తున్నాం, ఇది ప్రత్యక్షంగా అనుభవిస్తున్నాం, ఇది యథార్థం. అలానే ఆయన ఇంకొకటి ఏం చెప్తాడంటే, అనువుగా నీ చోట అతికుల మనరాదు కొంచెమైనా నదియు కొలువ కాదు, కొండ అద్ద నందు కొంచెమయ్యుండదా విశ్వదాభిరామ వినురవేమా. ఆయన ఏం చెప్పాడంటే, మనకు అనుకూలం కాని ప్రదేశంలో మనము గొప్ప వాళ్ళుగా విరవేయకూడదు. ఎందుకంటే ఇప్పుడు అంత పెద్ద కొండ కూడా అద్దంలో చిన్నగా కనిపిస్తుంది, అంత మాత్రం దాని పరిమాణం తగ్గిపోదు. ఓరమనే ఇంత చిన్నగా అయిపోయానే అని అది బాధపడదు, ఎందుకంటే దాని పరిమాణం అది, దాని హోదా అది. అదేవిధంగా మనం కూడా ఎక్కడికి వెళ్ళినా అక్కడ పరిస్థితులకు అనుగుణంగా నడుచుకోవాలని చెప్పారు ఆయన వేమన గారు. అంతే తప్ప మనకు వీలుగాని చోట నేను విర్రవీగితే అక్కడ అవమానాలు ఎదురవుతాయి. కాబట్టి అది ఒక బ్రహ్మాండమైనటువంటి నీతి వాక్యం, అవి మనకు భవిష్యత్తులో ఉపయోగపడాయి. ఇంకా ఆయన ఏం చెప్తాడంటే, మనసులో మా మనసుల మధ్యలో ఉన్నటువంటి తేడాలను తెలియజెప్పడం కోసము ఒక చిన్న నీతి పద్యం చెప్తాడు.
పోలికలు ఒకే విధంగా ఉన్నా వారి యొక్క గుణగణాలు వేరే ఉంటాయని చెప్పడానికి ఒక పద్యం, చిన్న పద్యం చెప్తాడు. ఉప్పు కర్పూరంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయా విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఆయన ఏం చెప్తాడంటే మనుషులు చూడడానికి ఒకే ఆకారం ఉండొచ్చు లేదా ఇంకొక రకంగా ఉండొచ్చు, కానీ వాళ్ళ యొక్క మనస్తత్వాలు వేరే ఉంటాయి. కాబట్టి ఆయన ఏం చెప్తాడంటే ఉప్పు కర్పూరము ఒకే విధంగా చూడడానికి ఉన్న ఒకే రంగులో ఉన్న వాటి యొక్క రుచులు వేరే ఉంటాయి. కాబట్టి ఈ డాంబికాలు పలికే వాళ్ళు కూడా ఒకే రకంగా కనిపించిన వాళ్ళు బయటికి గాంభీర్యంగా కనిపించిన లోపల మాత్రం వారి యొక్క గుణాలు వారి యొక్క భయం వేరే ఉంటుంది అని చెప్పడం కోసము, ఆయన మనసుల యొక్క పోలికలు తెలియజెప్పడం కోసం, తేడాలు తెలియజెప్పడం కోసము ఇది ఈ పద్యాన్ని మనకు ఉపయోగించి చెప్పాడు. ఇలా వేమన గారు దాదాపు ముప్పై రెండు వేల శ్లోకాల పైన రచించాడు. ఆయన శ్లోకాలు చెప్పుకుంటూ పోతుంటే ఇంకా చాలా చాలా ఉన్నాయి. అవి ఒక రోజుతో తెగేది తెగేవి కావు, చాలా శ్లోకాలు ఉన్నాయి. ఆయన చెప్పిన శ్లోకాలన్నీ యథార్థాలు భవిష్యత్తుకు ఉపయోగపడేవి. కాబట్టి మనకు భగవద్గీత ఎలానో, వీరబ్రహ్మేంద్ర స్వామి వారి భవిష్యవాణి ఎలానో, మనకు వేమన గారి వేమారెడ్డి గారు వేమన గారు వేమన గారి యొక్క పద్యాలు కూడా అలానే అటువంటి నీతివంతమైనటువంటి పద్యాలు మనకు అందించారు ఆ మహనీయులు. ఆ మహనీయుని జయంతి జరుపుకోవడం మనకు మన మన యొక్క అదృష్టం. కాబట్టి ఈ కార్యక్రమంలో మనం అటువంటి పద్యాలు ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా పద్యాలు ఉన్నాయి. కాబట్టి మనకు సమయాతీతమైంది కాబట్టి ఈ కార్యక్రమంలో ఈ పద్యాల వరకు ముగిస్తున్నాం. మనకి ఇంకా మనం కోరుకునేది ఏంటంటే, నేను చెప్పాను ఆల్రెడీ, మనకు ఇప్పుడు భగవద్గీత పోటీలు విశ్వ హిందూ పరిషత్ తరఫున భగవద్గీత పోటీలు, లింగాష్టకం, బిల్వాష్టకం పోటీలు ఎలా పెడుతున్నామో వేమన పద్యాలు కూడా శ్లోకాలు స్కూళ్ళలో పోటీలు పెడితే బాగుంటుంది అనేది ఆలోచన. ఆల్రెడీ మనకు రెడ్డి సంఘం సమావేశాలలో సుబ్బారెడ్డి అన్న అధ్యక్ష వారు ఉన్నప్పుడు కూడా చెప్పాము, మన కన్వీనర్ గారు ఉన్నప్పుడు చెప్పాము, వీరారెడ్డి మన రచయిత అన్నపరెడ్డి వీరారెడ్డి సార్ చెప్పాము. ఆయన మనకు పోటీలు నిర్వహించడానికి ముందుకు వస్తున్నారు. అంటే ఒక బాధ్యత తీసుకునే చేసేవాళ్ళు కావాలి. ఆయన పెద్దవారు, రచయిత కాబట్టి ఆయన అయితే కొంచెం బాగుంటుంది అని చెప్పేసి ఆయన చెప్పాము. అలా మనం ఈ పోటీలు కూడా పెడితే, శ్లోకాల పోటీలు పెడితే స్కూళ్ళల్లో పిల్లలకు కూడా వెళ్ళిపోద్ది. ఇంకా కొంచెం మన వేమన గారి గురించి ఎక్కువ చెప్పుకోవడానికి బాగుంటుంది అనేది నా ఉద్దేశం. ఓకే, అందరికీ ధన్యవాదాలు. జై హింద్.